అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా ఉండే మొక్క కలబంద మొక్క. ఈ కలబంద మొక్కతో కొన్ని రకాలైన పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేయవచ్చు. అయితే మనం కలబంద మొక్కను పెంచుకునేటప్పుడు కలబంద మొక్కను ఏ దిక్కులో పెంచుకోవాలి, అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోవాలంటే కలబంద మొక్కతో ఏం చేయాలి మొదలైన అనేక విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే చాలా శుభప్రదము. కలబంద మొక్క ఎక్కువగా ఈ మధ్య ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా కనిపిస్తుంది. ఇంట్లో కలబంద మొక్క ఉన్నట్లయితే అదృష్టమని భావిస్తుంటారు. కలబంద మొక్కను అదృష్టపు మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే మనిషి జీవితంలో ఏర్పడే అనేక సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా నాటవచ్చు. అయితే ఈ మొక్కను నాటేటప్పుడు కొన్ని విషయాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఈ కలబంద మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకునేటప్పుడు సరైన స్థలంలో పెడితే సంపదకు ఆనందానికి ఎలాంటి లోటు ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో కలబంద మొక్క ఉండాలి. అధిక ధన లాభం కావాలి అని అనుకునేవారు మంగళవారం రోజు ఒక గ్లాసు నీటిలో బెల్లం మొక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో కనుక పోసినట్లయితే అపార ధన సంపద మీకు కలుగుతుంది. ఇలా చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇంట్లో కలబంద మొక్క ఉన్నట్లయితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటికి వెనక వైపు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోతాయి. జీవితంలో అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంటిపైన నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉదయము 6 గంటల నుంచి 7 గంటల మధ్య ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడతీయాలి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితంలో ఆనందం కావాలి అని అనుకునేవారు ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటుకోవాలి. తూర్పు దిశలో కలబంద మొక్కను నాటినట్లయితే మంచి ఉద్యోగం పొందటం జరుగుతుంది. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచటం వల్ల కుటుంబ సభ్యులు చేపట్టే పనుల్లో విజయం లభిస్తుంది. ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచినట్లయితే డబ్బు, ప్రమోషన్ రెండూ కూడా లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద వాడిపోయిందంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే మనం ఇంట్లో నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని నమ్ముతారు.
ఎవరైనా ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వారి యొక్క పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంటి వాయువ్య మూలలో పెట్టకూడదు. అది ఇంట్లో ప్రతికూల పరిస్థితులను తీసుకొస్తుంది. అలా పెడితే అనేక సమస్యలను, చెడు ఫలితాలను ఇస్తుంది. జీవితంలో ఏర్పడే ఆర్థిక ఇబ్బందులను, ఇంట్లో ఏర్పడుతున్న చిరాకులను దూరం చేసుకోవాలంటే ఇంట్లో కలబంద మొక్కను తీసుకొచ్చి సరైన దిశలో పెట్టాలి. ఈ కలబంద మొక్కలో అనేక ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఇంటి ఆవరణలో తులసి మొక్కతో పాటు కలబంద మొక్కను కూడా పెంచుకోవటము చాలా మంచిది. చాలామంది దేవీ దేవతల పూజలతో పాటు కొన్ని మొక్కలను కూడా ఎంతో పూజ చేస్తూ ఉంటారు. కొన్ని చెట్లలో దేవతలు నివాసం ఉంటారని చెప్తుంటారు. అందుకే ఆ చెట్లను గనక పూజించినట్లయితే కోరికలు నెరవేరుతాయి. కోరిన కోరికలను తీర్చే చెట్లు మొక్కల గురించి తెలుసుకుందాము. ఉసిరి చెట్టుని చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుంచి ఉసిరి చెట్టు ఉద్భవించిందని చెప్తుంటారు. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని యొక్క ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే తెల్ల జిల్లేడు మొక్కను వినాయకుని మొక్కగా చెప్తుంటారు. ఈ చెట్టుకు పసుపు నీళ్లు సమర్పిస్తే ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు నెలకొల్పబడతాయి. ఈ మొక్క యొక్క ప్రభావం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అరటి చెట్టును విష్ణువు యొక్క స్వరూపమని, అరటి చెట్టుపై విష్ణువు కొలువై ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. విష్ణువు యొక్క అనుగ్రహం కోసము గురువారము నారాయణుని పూజించిన తర్వాత అరటి చెట్టును కూడా పూజించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అరటి చెట్లను పూజించటం వల్ల వివాహం కాని వారికి తొందరగా వివాహ యోగం కూడా వస్తుంది. ప్రతిరోజు తులసి చెట్టును పూజించి దీపారాధన చేసి నీళ్లు పోసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. తులసి చెట్టును పూజించే ప్రదేశంలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కొలువై ఉంటుంది. తులసిని విష్ణుప్రియ అని కూడా అంటారు. తులసిని నియమనిష్టలతో పూజిస్తే ఆ వ్యక్తి శ్రీహరి అనుగ్రహంతో సంపదలను పొందడం జరుగుతుంది. శమీ వృక్షానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శమీ వృక్షము ఉన్న ఇంట్లో శనీశ్వరుడు శుభదృష్టిని కలిగి ఉంటాడు. ఆ ఇంట్లో ఉన్న సభ్యులకు ఎలాంటి హాని చేయడని నమ్ముతుంటారు. శమీవేర్లను ధరించే వారికి శనికి సంబంధించిన దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే పురాణ గ్రంథాల్లో మామిడి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది. మామిడి చెట్టు యొక్క ఆకులు, చెక్క, పండ్లు అన్నీ కూడా పూజకు ఉపయోగపడతాయి. హనుమంతుడికి మామిడి పండ్లంటే చాలా ఇష్టము. మామిడాకులు ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి కదంబ వృక్షంపై నివసిస్తుంది అంటారు. కదంబ చెట్టు కింద కూర్చొని యజ్ఞం చేసినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది.
లక్ష్మీదేవి కృప కలగాలంటే ఈ కదంబ వృక్షానికి పూజ చేయటం చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.